హాయ్ అండి, ఇవైతే జర్మన్ సిల్వర్ దీపం కుందులు అనమాట. 13 ఇంచెస్వి. ఇవి యూఎస్ఏ కస్టమరే బుక్ చేస్తున్నారు వాళ్ళ ఫంక్షన్కి అనమాట. ఇప్పుడైతే ఫుల్ వీడియోలోకి వెళ్ళిపో. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ బాక్స్ వచ్చి చాలా డేస్ అవుతుందండి, కానీ నాకు కొంచెం పర్సనల్ వర్క్స్, ఇప్పుడు అందులో ఫెస్టివల్ టైం కదా, కొంచెం ఇంట్లో వర్క్స్ ఉండడం వల్ల తీయటం చాలా లేట్ అయిపోయిందనమాట. అందుకే ఇది కొంచెం లేట్గా తీస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి మేడము కొరియర్ వేయమన్నారు. ఇంకా అందుకే కొరియర్ వేసే ముందు కంపల్సరీ అన్నీ ఓపెన్ చేసి ఎక్కడ డ్యామేజ్ ఉంది లేదు, ఏదైనా డ్యామేజ్ ఉంది అని అంటే కంపల్సరీ రిటర్న్ అయితే చేస్తాను. ఎవ్వరి మనీ లాస్ అవ్వకూడదు అనే పర్పస్ తోటి. అందుకే ఇదైతే కంపల్సరీ నేను ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఇవి ప్రైస్ కూడా ఎంతో ఉందండి, 6000 అట్లా పైన ఉందనుకుంటాను. ఇది 13 ఇంచెస్ కుందులు అనమాట, చాలా పెద్దవి. ఇవి ఓపెన్ చేయడం చాలా కష్టంగా ఉంది, అంటే మనకి ఐడియా లేదు కదా, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేం కదా, అందుకని ఇది ఓపెన్ చేయడం కొంచెం కష్టం అనిపించేసింది. ఇవైతే రెండు కుందులు అనమాట, పెయిర్. ఇవి వచ్చేసి జర్మన్ సిల్వరే, కానీ చూడటానికి ఎలా ఉన్నాయంటే రియల్ సిల్వర్ లాగే ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయో, వెయిట్ కూడా ఉంది. అందులో ఇవి వచ్చేసి కొంచెం స్క్రూ టైప్ అంటాం కదా, ఆ టైప్లో ఇచ్చేస్తున్నారనమాట. ఇవి నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా ఇట్లా గృహప్రవేశాలకు కానీ ఫంక్షన్స్ ఉంటాయి కదా మనకి, ధోతి ఫంక్షను, బట్టల ఫంక్షన్స్ ఇలాంటివి ఉంటాయి, లేదంటే హౌస్ వార్మింగ్స్కి ఎక్కువ, ఇంకా చాలా ఏదైనా మెయిన్ ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి చాలా చాలా బాగుంటాయి. ఇదైతే నిజంగా నాకు లాస్ట్ టైం ఒక యుఎస్ కస్టమర్ కూడా వాళ్ళ గృహప్రవేశానికి తీసుకున్నారు. అవి ప్లెయిన్లో తీసుకున్నారు, ఎందుకంటే వాష్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుందని. ఎందుకంటే ఈ జర్మన్ సిల్వర్లో చాలా క్వాలిటీస్ ఉంటాయండి, డూప్లికేట్ ఉంటుంది, కొంచెం మంచి క్వాలిటీ అయితే వాషబుల్ కూడా చేసుకోవచ్చు, అంటే మనం వాష్ చేసినా కూడా కోటింగ్ పోకుండా ఉంటుంది. అంటే జర్మన్ సిల్వర్ అంటే ప్యూర్ సిల్వర్ కాదు కదా, అందుకని ఇదైతే క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది ఓపెన్ చేయడానికి నిజంగా చాలా టైం పట్టింది నాకైతే, ఎందుకంటే అంత బాగా వాళ్ళు కొరియర్ అయితే చేశారు. నిజంగా ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా చాలా నీట్గా ప్యాక్ చేశారు. ఏదైనా ఒకవేళ కొరియర్లో వాళ్ళైతే అక్కడ నిజంగా అన్నీ నీట్గా చెక్ చేసే పంపిస్తారు. బట్ ఏంటంటే ఏదైనా కొరియర్లో వాళ్ళు ఇసిరేయడం వల్ల కొంచెం ఏమైనా చుట్టలు అట్లా పడుతుంటాయి కదా, అలా పడ్డప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ ఓపెన్ వీడియో కానీ ఉంది అని అంటే కంపల్సరీ రిటర్న్ అవైలబుల్ ఉంటుంది. మన మనీ మనకు కావాలన్నా కూడా రిటర్న్ ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకు అని అంటే ఈ సర్వీస్ ఉంటేనే మన దగ్గర ఎవరైనా కస్టమర్స్ ట్రస్టెడ్గా మనల్ని నమ్ముతారండి. నేను అలాంటి వాళ్ళ దగ్గరే కొంటాను ఏవి కొన్నా కూడా. ఎందుకు అని అంటే చాలామంది ఈ ఓపెన్ వీడియో లేకపోతే అసలు పాసిబుల్ అవ్వదు. కానీ ఇక్కడ నేను తీసుకునే వాళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేసినా కూడా, అలాంటి వీడియో లేకపోయినా కూడా కంపల్సరీ రిటర్న్ తీసుకుంటారు. అది కూడా కొందరే అండి, అందరూ అయితే కాదు. ఈ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అయితే నిజంగా చాలా చాలా బాగా క్వాలిటీ ఉంది. రెండోది అయితే నేనైతే ఓపెన్ చేయలేక వదిలేశాను.
అంటే ఓపెన్ చేయలేదు, ఎందుకంటే ఒకటి నీట్గా వచ్చేసింది, రెండోది రాలేదు అని చెప్పేసి అట్లా ఏముండదని వాళ్ళు నిజంగా చాలా క్వాలిటీగా చాలా మంచిగా పంపించేశారు. అంత ప్యాకేజ్ చూశారు కదా, రియల్ సిల్వర్ ఉంటుంది కదా అలా ఉంది. మీలో ఎవరైనా కొనుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ కొనలేదు. ఇట్లా unboxing చేయడం ద్వారానే నాకు తెలుసు ఇట్లా జర్మన్ సిల్వర్ ఉంటుంది, ఇట్లా ఫంక్షన్స్కి కొంటారు అని. నాకైతే అసలు నిజంగా చెప్పాను కదా ఐడియానే లేదు. ఇదైతే చాలా బాగుంది. వాళ్ళు అదే ఏమన్నా పోయిందా, ఏమన్నా డ్యామేజ్ ఉందా అని క్లియర్గా చూస్తున్నాను. మా పెద్దోడైతే అదే చెప్తా ఉన్నాడు, ఏమన్నా ఉందేమో ఇంకా చూపి దగ్గరగా తీస్తా అని చెప్తా ఉన్నాడు అనమాట. ఇదండి, ఎందుకంటే చాలామంది మీ ఇంట్లో ఉండి ఏం చేయలేకపోతున్నామని అనుకుంటారు, కానీ ఏదో ఒక ట్రై చేస్తే కంపల్సరీ ఏదో ఒక రోజు కొంచెం మనం ముందుకెళ్ళగలం. నేను ఇంకా ఇంకో వీడియోలో చెప్తాను వీటి గురించి క్లియర్గా. ఎవరైనా ఇలాంటిది వీడియో కావాలక్క అని అంటే నేను ఆ వీడియో పోస్ట్ అయితే చేస్తాను. ఇది చూసారు కదా, రిమూవబుల్, పైన స్టాండ్ తీసి మనం నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని అట్లా ఇచ్చారు. ఇంకా ఇదివరకు ఇంకో కస్టమర్ది కూడా నేను ఓపెన్ చేశాను. అదేంటంటే 3 పార్ట్స్గా కూడా చేయొచ్చు, కానీ ఆ వీడియో మిస్ అయిపోయింది, డిలీట్ అయిపోయింది, అందుకే పెట్టలేదన్నమాట. ఇవైతే దీపం కుందులు, ఇవైతే నిజంగా చాలా బాగున్నాయి. ఇవి ప్రైస్ 6000 ఎబోనో ఏమో ఉందండి ప్రైస్. అందులో ఇవి చాలా వెయిట్, మనకి సిల్వర్ ఎంత వెయిట్ వస్తుందో అంత వెయిట్లో ఉన్నాయి. బోల్డ్గా అయితే ఏం లేవు, అంత క్వాలిటీ అయితే నిజంగా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అక్కడ ట్రస్టెడ్గా కావాలి అని అనుకుంటే నా పేజ్లోనే ఇవి సెండ్ చేస్తాను. కింద అయితే లింక్ అయితే ఇచ్చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చింది అనుకో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.